ట్రాన్స్ఫర్లు అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. రెవెన్యూ మినిస్టర్గా సబ్ రిజిస్ట్రార్ని ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నప్పుడు మీకు ఎవరో బాగా పెద్ద లంచం కూడా ఆఫర్ చేశారంట, ₹1 కోటి దాకా లంచం ఇస్తే తిప్పి పంపించారంటే ఏంటి ఇదంతా అనేది విన్నా నేను.
సబ్ రిజిస్ట్రార్ పోస్టింగ్స్ విషయంలో అప్పటికే ఒక 16 మంది అనుకుంటాను ట్రైనింగ్ అయ్యి సర్వీస్ కమిషన్ పాస్ అయ్యి ట్రైనింగ్ అయ్యి సిద్ధంగా ఉన్నారు ఫర్ పోస్టింగ్స్ గురించి. నేను మీరు అన్నది కరెక్ట్, స్నేహితుల ద్వారా, ఆయన డైరెక్ట్గా రాలేదు కానీ ఒక స్నేహితుడు వచ్చాడు, నాకు అత్యంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన. ఆయన వచ్చి మీరు అన్నది చెప్పాడు, ఇట్లా చేయండి పట్టమంటని విజయవాడలో ఉంది సబ్ రిజిస్ట్రార్ పట్టమంట, అది రోజుకి ఒక 1.5 crores income వస్తుంది గవర్నమెంట్కి ఆ రిజిస్ట్రేషన్కి వచ్చి అయ్యింది. ఆ పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పి అడిగాడు. నేను నవ్వుతూ పంపించేసి తర్వాత చూస్తానని పంపించేసి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒకసారి రమ్మనమని ఫోన్ చేసి వచ్చారు ఆయన. మనకి ఎంతమంది ఉన్నారు సర్వీస్ కమిషన్ పాస్ అయిన వారిని అడిగాను, అంటే 15 మంది ఉన్నారు, 16 అనుకుంటాను ఉన్నారు అని చెప్పారు. నాకు తెలియదు దీనికి ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఉంటుందని, సర్వీస్ కమిషన్లో ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఉంటుందని నాకు తెలియదు. అడిగాను ఆయన, ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఏమన్నా ఉంటుందా సార్ అని అడిగితే ఉంటుందండి అన్నాడు. ఆర్డర్ ఆఫ్ మెరిట్ లిస్టు, అట్లాగే 2 years అయిపోయి సబ్ రిజిస్ట్రార్లకి ఆర్డర్ ఆఫ్ రెవెన్యూ అది కూడా వేసి పంపించమని చెప్పాను. పంపించమని చెప్పి ఇంకా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఏమైనా 2 years అయిపోయినట్టు ఉంటే ఆ వేకెన్సీలు అవి కూడా పంపించమన్నాను. పంపించంటే అవి 4-5 పంపించారు. ఇది ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఫైల్ వచ్చింది. ఫైల్ వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ లోపులోనే నేను ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం, ఆర్డర్ ఆఫ్ రెవెన్యూ ప్రకారం పోస్టింగ్స్ ఇచ్చేసి ఫైల్ పంపించేశాను. ఆ ఫైల్ పంపించేసిన మరుక్షణం ఆయన వచ్చేసారు మళ్ళీ ఆ ఫైల్ పట్టుకుని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. సార్ ఇట్లా చేస్తే సీనియర్స్ గొడవ పడతారండి, మీరు ఇలా చేస్తే మళ్ళీ తర్వాత కాంప్లికేషన్స్ వస్తాయి. ఏ రకమైన కాంప్లికేషన్స్ వస్తాయండి? అది ప్రభుత్వం ఇష్టం, మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు చేసుకునేది. ఏమన్నా సీనియర్స్ మాత్రమే వేయాలని ఏమన్నా నిబంధన ఉందా అన్నాడు. నిబంధన ఏమీ లేదండి, అది జరుగుతుంది, ప్రెసిడెంట్ అంతే, దానికి నిబంధన ఏమి లేదు, దాన్ని ఫాలో అవ్వమనే లేదు, ఫాలో అవ్వాల్సిన అవసరం నాకు లేదు. అంచేత ఎవరన్నా వస్తే నా దగ్గర పంపించండి, నేను చూసుకుంటాను.
కానీ ఒక పోస్టింగ్ కి ₹1 కోటి లంచం అనేది మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారు అంత ఉంటుంది?
నాకు అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు ఎప్పుడు అలవాటు కూడా లేదు.
అలా కాదు, మామూలుగా ఏదో పెద్ద కాంట్రాక్ట్ అంటే అనుకోవచ్చు, జనరల్ ట్రాన్స్ఫర్ అంత ఉంటుంది అనేది
ఉంటుందండి. అదే హైయెస్ట్ రెవెన్యూ కదా దాంట్లో ఉంటే ఉండొచ్చు.
ఇంకోటి.